చెప్పబడుతుంది. ఇక్కడ గ- మనం గమనించినట్లయితే ఇక ప్రాముఖ్యంగా యోహా యొక్క యేసుక్రీస్తు వారికి ఉన్న శిష్యుల్లో అక్కడ నిలబడి నిలిచిన వా- యొక్క శ్రమల్లో మరి పేతురంతటి వాడు కూడా అక్కడ నిలబడలేని పరిస్థితి. మరి యోహాను గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకున్నట్లయితే యోహాను సువార్తలో ఒక ఇరవై అధ్యాయం రెండవ వచనంలో, ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో, అదే ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో కూడా ఏమని ఉంటుందంటే యేసు ప్రేమించిన శిష్యుడు అని చెప్పి, యేసు ప్రేమించిన శిష్యుడు అని చెప్పి మనము చాలా చాలా ఈ పరిశీలన పరిశీలన గమనించినట్లయితే ఏ ఒక్క శిష్యుని కూడా ఈ విధంగా రాసి పడి రాసి ఉంచినట్లయితే అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. మిగతా శిష్యుల్లో ఎవరికి కూడా యేసు ప్రేమించిన శిష్యుడు అని చెప్పి రాయబడలేదు. అంత గొప్పగా ప్రేమించున్నాడు కాబట్టి తన తల్లిని అప్పగించే అప్పగించిన సందర్భాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి సర్వోన్నతుడైన కుమారుడే ఉండి కూడా ఈ యొక్క మానవునికి, మన త- తల్లిదండ్రులుగా ఉన్న వారికి యేసు ప్రభు లోబడి ఉన్నాడంటే ఆయన్ని వెంబడిస్తున్న మనం కూడా దానిని మాదిరిగా తీసుకొని వారికి లోబడి ఉండాలనే విషయాన్ని దేవుడు మనకి ఇక్కడ తెలియపరుస్తున్నాడు. మరి మనమైతే ఎన్నో విషయాల్లో ఎన్నో విషయాల్లో మన ప్రార్థన ద్వారా ఈ ఎన్నో సాక్ష్యాలు సాక్ష్యాలని చెప్పుకుంటూ ఉంటాం. స్వస్థత విషయాల్లో కానీ, ఆ లేదంటే ఆ, అద్భుత కార్యాల్లో ఈ విష- ఈ విషయాల్లో మనం సాక్ష్యాన్ని చెప్పే బద్దులై ఉంటాం. కానీ మరి మన కుటుంబ సభ్యుల్లో మన బాధ్యత నెరవేర్చే విషయాల్లో మరి యేసయ్య మాదిరి మనము ఉండగలుగుతున్నామా? అలాంటి విషయాల్లో అలాంటి సాక్ష్యాన్ని మనము మనం కాపాడుకోగలుగుతున్నామా అనే విషయాన్ని మనం ఈ దినాన్ని పరిశీలన చేసుకునే వారంగా ఉండాలి. అసలు యేసయ్య అయితే ఈ మాట ద్వారా మనకి ఏం తెలియపరుస్తున్నాడంటే, ఒకరి భారాలు ఒకరు మోయచు వారి అక్కర్లో అవసరతల్లో వారికి మనము ఆ సహాయంగా ఉండాలని చెప్పి, వారికి సహకారులుగా ఉండాలని చెప్పి, మనం ఆయన అప్పగించిన బాధ్యతల్లో మనం నమ్మకంగా ఉండాలని చెప్పి దేవుడు మనకు తెలియపరుస్తుంటే, కేవలం మనము ఈ యొక్క శ్రమ దినాల్లో ఈ యొక్క మాటలు చదువుకునే వారంగానే, ఈ మాటలు వినే వారంగా ఉంటాం తప్ప మరి తర్వాత అనుసరించే విషయాల్లో మనము ఎంతో నిర్లక్ష్యంగా ఆ లెక్కలేని వారంగా ఉండే సందర్భాలు ఎంతో ఉన్నాయి. ఇక్కడ ఆ యోహాను ఆ ఎంత ఎంత గొప్పగా ప్రేమించి ఉన్నాడో మనందరికీ తెలుసు. మరి అలాంటి అలాంటి యేసయ్యనే మనం వెంబడిస్తున్నప్పుడు మరి అంతటి నమ్మకత్వాన్ని మనం చూపించగలుగుతున్నామా? ఆయన మనకు అప్పగించిన బాధ్యతల్లో మనం ఆ విధంగా నిలబడగలుగుతున్నామా అనే విషయాన్ని ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రస్తుత పరిస్థితులలో మన తల్లిదండ్రుల విషయానికి వస్తే కూడా ఎంతో ఎంతో నిర్లక్ష్యంగా కేవలము మనం వారి నుంచి ఈ లోకానుసారమైన విషయాలను ఆశించి ఆ, వారికి విలువనిచ్చేవారిగా, వారికి ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చేవారిగా, వారిని ప్రేమించేవారిగా ఉంటున్న వారు ఎంతో మంది ఉన్నారు. క్రైస్తవుల్లో కూడా అలాంటి వారు కనబడుతూ ఉంటారు. మరి పిల్లల విషయానికి వచ్చినప్పుడు కూడా ఆ పిల్లల్ని మరి ఆత్మీయత విష- ఆత్మీయంగా పెంచే విషయాల్లో ఆ చాలా ఆ టేక్ it ఈజీగా ఉంటారు, చాలా నిర్లక్ష్యంగా ఉంటారు తల్లిదండ్రులు కూడా. కానీ వారి వారిని వే- వేరే ఆ లోకానుసారమైన విషయాల్లో ఆ పెం- పెం- పెంచే దాంట్లో మాత్రము ఎంతో శ్రద్ధగా శ్రద్ధగా వాళ్ళు కనపడుతుంటారు. ఎప్పుడైతే మనం ఆత్మీయత విషయాల్లో వారికి చిన్ననాటి నుంచి మనం నేర్పిస్తామో తర్వాత వారు మన మనల్ని మనల్ని నడిపించే విషయాల్లో, మనం ప్రేమించే విషయాల్లో కూడా ఆ దేవుడు వారిని మాదిరికరంగా ఉంటారు. కానీ చాలా మంది అయితే అలాంటి విషయాలను పక్కన పెట్టి కేవలం వారిని వారిని చదివించే విషయాల్లో, ఆ లేదంటే వారిని ఇంకో లోకానుసారమైన విషయాల్లో వెంబడి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటాం. కానీ ఆ దేవుని విషయాల్లో మాత్రం వారిని చాలా తక్కువగా, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి మనము వారి గురించి ప్రేయర్ రిక్వెస్ట్ అడుగుతాము చాలా మంది కూడా ఇప్పుడున్న సందర్భాల్లో. కానీ ఆ ఒక్క హాఫ్ అన్ అవర్ మరి ఆ ఒక్క వన్ అవర్ దేవుని సన్నిధిలో వారిని ఆ నడిపించే విషయాల్లో మాత్రం మనము బలహీన పడ్డవారిగా ఉంటుంటాం. అయితే మన మొదటగా మనము పరిశీలన చేసుకునేది ఏంటంటే, మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ఆ అలా ఉన్నప్పుడు ఎవరు కూడా మనల్ని విమర్శించడని చెప్పి పౌలు ఒక సందర్భాలు చెప్తూ ఉంటారు. పౌలు ఒక సందర్భాలు చెప్తూ ఉంటారు. మరి అప్పుడు ఎప్పటికి కూడా ప్రతి ప్రతిరోజు కూడా మనల్ని మనము మనల్ని మనము సరి చేసుకునే వారంగా, మనల్ని మనము దేవుడి కొరకు తయారు చేసుకునే వారంగా ఉంటే దేవుడిచ్చిన ఆ యొక్క బాధ్యతలు ఏవైనా కానీ, ఇక్కడైతే ఆ యొక్క యోహానుకు ఆ యొక్క తల్లి బాధ్యత ఏ విధంగా అయితే అప్పగించాడో, మరి దేవుడు కూడా మనకి ఎన్నో విషయాల్లో ఎన్నో బాధ్యతలు అప్పగిస్తూ ఉంటారు. మరి అలాంటి విషయాల్లో మనం నమ్మకమైన వారుగా ఉండి ఆయన కొరకు ఆ ఆయన కొరకు సాక్షిగా ఉండాలనే విషయాన్ని మనం ఈ దినాన్ని గుర్తు చేసుకునే వారంగా ఉందాం. మరి దేవుడు ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తూ అందరికీ వందనాలు. Thank you sir.
Pallavi.
పల్లవి పాడు. ఆ.
దేవా శ్రీదేవసుత.